హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి టెన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ పార్ట్ టూ ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే గోదావరి నదికి మరో పేరైన తెలివాహ నదికి త్రిలింగ పదానికి సంబంధం ఉందని తెలిపిన వారెవరు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంగనభట్ట నరసయ్య. అయితే ఇక్కడ గోదావరి నదికి మరొక పేరుంది, అదేంటి? తెలివాహ నది. అయితే ఈ తెలివాహ నదికి మరియు త్రిలింగ పదానికి మధ్య సంబంధం ఉందని తెలిపిన వ్యక్తి ఎవరు అంటే ఇక్కడ ఆప్షన్ ఫోర్ సంగనభట్ట నరసయ్య. ఇక్ష్వాకుల కాలం నాటి శిల్పాలలో ముఖ్యంగా చేయి పైకెత్తి ఆశీర్వదిస్తున్నట్లుగా ఉన్న మాంధాత శిల్పం ఏ ఇక్ష్వాక రాజుదిగా పేర్కొంటారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ వీరపురుష దత్తుడు. అయితే ఇక్కడ ఇక్ష్వాకుల కాలం నాటి శిల్పాలలో చేయి పైకెత్తి ఆశీర్వదిస్తున్నట్లుగా ఉన్నటువంటి మాంధాత శిల్పం వచ్చేసి వీరపురుష దత్తుని యొక్క రాజుదిగా పేర్కొనడం జరుగుతుంది, ఓకేనా? జాతీయవాదం ఒక మతం, అదే భగవంతుని ప్రసాదం అని అన్నది ఎవరు? Answer option two Aurobindo Ghosh. క్రింది వానిలో సరైన వాటిని గుర్తించండి. Answer option four A, B మరియు సి. ఒక్కసారి ఈ ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ ఏ, తెలంగాణ ప్రాంతీయ కమిటీ అధికారాలను పెంచిన ఐదవ అంశాన్ని అష్టసూత్ర పథకంలో చేర్చారు. ఇక్కడ తెలంగాణ యొక్క ప్రాంతీయ కమిటీ అధికారాలను పెంచిన ఐదవ అంశాన్ని వచ్చేసి అష్టసూత్ర పథకంలో చేర్చడం జరిగింది కాబట్టి ఇది కూడా కరెక్ట్ సెంటెన్స్. తర్వాత బి, తెలంగాణ రక్షణల అమలుకు ఉద్యమం చేయాలని పర్యటించి తన అనుభవాలను పుస్తక రూపంలో తెచ్చిన వ్యక్తి వచ్చేసి రామ సుధాకర్ రాజు. ఇది కూడా కరెక్ట్ సెంటెన్స్, ఓకేనా? తర్వాత సి, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నవంబర్లో వశిష్ఠ భార్గవ కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఇది కూడా కరెక్ట్ సెంటెన్సే కాబట్టి మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరైన వాక్యాలే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ ఫోర్ ఏ, బి మరియు సి. డ్వాక్రా మహిళలకు రుణాలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంత నుండి ఎంతకు పెంచింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఐదు లక్షల నుండి పది లక్షల వరకు. ఫ్రెండ్స్, ఇక్కడ డ్వాక్రా మహిళలకు రుణాలను ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి ఐదు లక్షల నుండి పది లక్షల వరకు కూడా ఇవ్వ ఇవ్వచ్చు అని ఇక్కడ పెంచడం జరిగింది, ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? Option four.
నిర్మల్ జిల్లాలో తయారయ్యే కళాత్మక వస్తువులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ టూ నిర్మల్ బొమ్మలు, చేతి వస్తువులు. ఏ సంవత్సరాన్ని సాంకేతిక పరిజ్ఞాన సంవత్సరంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు వేల పద్దెనిమిది. అయితే ఈ రెండు వేల పద్దెనిమిది సంవత్సరాన్ని సాంకేతిక పరిజ్ఞాన సంవత్సరంగా మన తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అనే సంస్థను స్థాపించింది ఎవరు? Answer option three Mallepally Lakshmaiah. ఈ క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ జాతరలు మరియు ప్రదేశాలు రెండు ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ వన్. ఒక్కసారి అవేంటో చూసేద్దాం, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి తీర్థాల జాతర. ఆన్సర్ బి ఖమ్మం. తీర్థాల జాతర వచ్చేసి ఖమ్మంలో జరుగుతుంది. సెకండ్ వన్ మేడారం జాతర. ఆన్సర్ డి ములుగు. ఇక థర్డ్ వన్ చూసినట్టయితే మేళ్ల చెరువు జాతర. Answer A A Suryapet. Last one Tulja Bhavani జాతర. ఆన్సర్ సి నల్గొండ. తుల్జా భవానీ జాతర వచ్చేసి నల్గొండలో జరుగుతుంది. సో వీటికి ఫైనల్గా ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ వన్.
తెలంగాణ ధూళికట్ట అనే ప్రదేశం దేనికి ప్రసిద్ధి? ఆన్సర్ ఆప్షన్ టూ, క్రీస్తు పూర్వం రెండో శతాబ్దానికి చెందిన ఒక బౌద్ధ స్తూపం ఇక్కడ ఉంది. అయితే ఈ తెలంగాణ యొక్క ధూళికట్ట అనేది ఎక్కడ ఉంది అంటే దేనికి ప్రసిద్ధి అంటే క్రీస్తు పూర్వం రెండో శతాబ్దానికి చెందిన ఒక బౌద్ధ స్తూపం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదా ఈరోజు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ టూ వీడియోలో టెన్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అయితే మీలో ఎవరైనా పార్ట్ వన్ మిస్ అయినట్లయితే దాని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.